హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మేమైతే నిన్న పితృపక్షాల పండుగ అంటే పెద్దల పండుగ అయితే చేసుకున్నాము. మా ఇంట్లో అందరం కలిసి అయితే ఒకే చోట చేసుకున్నాము. అందరూ అంటే మా అత్త వాళ్ళు అన్నదమ్ముళ్ళు అన్నమాట. అందరూ కలిసి ఒక చోట చేసుకున్నాము. నేను పూలు కట్టాను, మా పిన్ని వాళ్ళు వంట చేశారు. ఇంతకుముందు వేరే చోట్ల అయితే ఈ పండుగ చేసుకునే వాళ్ళము. ఈసారి అయితే అక్కడికి వెళ్ళలేదు, మా ఇంట్లోనే చేసుకున్నాము. ఎవరంతటి వాళ్ళు కాకుండా అందరం కలిసి ఒకే చోట్ల తలా ఒక పని చేసుకొని తలా కొంచెం డబ్బులు వేసుకొని పండుగ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. వంట పని అయిపోయేటప్పటికి నాకు కూడా పూజ పని అయితే అయిపోయింది. పూజ పని అంటే పూజ సామా పూజ సామాన్లంతా నా కొడుకు అయితే క్లీన్ చేసి అంత రెడీగా పెట్టాడు. నేనైతే పూలు కట్టాను. అన్ని పనులు అయిన తర్వాత కింద ఒక పంచి వేసి దానిపైన ఫోటోలు అన్ని ఫోటోలు పెట్టి చనిపోయిన మా పెద్దలు, మా అత్తమ్మ, మామ వాళ్ళ అత్త, వాళ్ళ మామ, వాళ్ళ మరిది, వాళ్ళ భార్య, ఇంకొక మరిది, అందరి ఫోటోలు అయితే పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము. ఒకే ఒక అరిటాకు, పెద్ద అరిటాకు అయితే వేసుకొని ఇంట్లో చేసిన వంటలన్నీ దాంట్లో పెట్టి అందరూ అయితే పూజ చేసి సాంబ్రాణి అయితే వేసుకున్నాము. ఈ పక్షాలకి అయ్యవారు వచ్చి ఇంట్లో కలశాలు పెట్టి హోమం వేసి పిండాలు పెట్టి పిండాలంతా నీళ్ళలో వదిలి అలా అయితే చేసేవాళ్ళము. అంటే వేరే చోట్ల అయితే అలా చేసాము. మా ఇంట్లో అనుకోకుండా అయితే చేయాలనుకున్నాము కాబట్టి అయ్యవారు అయితే దొరకలేదు. అందుకే సింపుల్గా ఇలా చేసుకున్నాము. వాళ్ళ ఫోటోలు పెట్టి పూజలు చేసి వాళ్ళకి బట్టలు కూడా పెట్టుకున్నాము. అందరం పూజ చేసిన తర్వాత తలిగలో అరిటాకులో వేసిన వస్తువులన్నీ రెండు భాగాలుగా చేసుకున్నాము. ఒక ప్లే ఒక ఆకులో ఉన్నవి ఇంటిపైకి వెళ్ళి కాకులకైతే పెట్టాము, ఇంకోటి ఆవుకైతే పెట్టాము.
కొనుక్కొని పెట్టుకో.
ముక్కోమా, చేసి ముక్కో. ముక్కోమా. ఆడిపోయి సాంబ్రాణి ముక్కో, నేను వేస్తా. సాంబ్రాణి వేసి ముక్కో.
ఇది సాంబ్రాణి డబ్బా.
ఎలా ముక్కోబా.
ఏదో మీ మమ్మీ
పోరా.
వాడు సపరేట్గా వేసుకుంటాడులే, నాకు ఏమంటే అట్లే తెలుసు.
మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చినాక
పెద్ద ఎత్తుకోపోయి.
పారాయి.
ఆవు పెట్టేది ఎవరో మీ అమ్మ ఎత్తిపోతుంది.
పెడతామా? ఓకే.
నేను ఎత్తుకోమను నా ఉంచుకుంటే నా వల్ల ఎందుకు. మేము వాళ్ళ ముందర పెట్టిన తలిగే చూడండి, ఆవుకైతే పెడుతున్నాము. మా అత్త అయితే ఆవుకు పెడుతుంది. భయపడింది, ఆమె ఏమైనా కుమ్మేస్తుందేమో అని చెప్పి. పదత్త నేను వస్తాను పెడుతూ అని చెప్పేసి అయితే వచ్చి పెట్టాము. తర్వాత సమాధులకైతే పూజ చేసుకున్నాము. సమాధులు మాకు ఇంటి దగ్గరలోనే ఉన్నాయి, అందుకే పూజ అయితే చేసుకుందామని చెప్పి వచ్చి పూజ చేసుకుంటున్నాము. మామూలుగా ఎప్పుడు ఉగాది పండుగకే పూజ చేస్తాము, కానీ ఈరోజు పక్షాలు కదా, అందుకే సమాధులు కూడా పూజ చేసుకుందామని చెప్పి వచ్చి పూజ చేసుకుంటున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ తినేసి వాళ్ళ ఇండ్లకైతే వాళ్ళకి వెళ్ళిపోయారు. ఏమేమి వంటలు చేసుకున్నామో ఇప్పుడు చెప్తాను. అన్నము, సాంబారు, రసము, కేసరిబాతు, అప్పలం, కారం వడ, ఉద్ది వడ, మిరపకాయ బజ్జీ, పెసరపప్పు అన్నీ అయితే చేసుకున్నాము. మునగాకు గుమ్మడికాయ కూడా చేసామండి. అందరం కలిసి తినేసి ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.